మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
ఆ, మేడం, మీరు ప్రతి గురు పౌర్ణమికి ఏదో ఒక విధంగా పూజ చేస్తూనే ఉంటారు. చెప్పారు మీకు తోచినంత సహాయం చేస్తాను అని చెప్పేసి అని. మరి మా కోసం ఈ గురు పౌర్ణమికి ఏ విధంగా అంటే ఏం చేయబోతున్నారు?
మీకోసం గురు పౌర్ణమికి నేను నార్మల్గా బాబా ప్రిడిక్షన్స్ అవి చేస్తూ ఉంటా చాలా సార్లు, చాలా మందికి తెలుసు.
హ్మ్. అవును.
ఇన్ని చా బోల్డ్ అని మెసేజెస్ కూడా వస్తూ ఉంటాయి.
<laughs>
కాకపోతే నిజంగా చాలా ఎంత బా ఎంత చక్కగా పంపిస్తారంటే మెసేజెస్, నన్ను వాళ్ళ సొంత కూతురులాగా, అక్క, అమ్మ, చెల్లి, అసలు అంత బ్యూటిఫుల్. అవి చదువుతుంటే నేను చాలామంది మెసేజెస్ పంపిస్తూ ఉంటారు, కొంతమందికి రెస్పాండ్ అవుతా, కొంతమందికి ఏదో పనులు అయిపోయి రెస్పాండ్ అవ్వలేను. కాకపోతే చదువుతా. కొన్ని కొన్ని మెసేజెస్ అయితే ఒకటికి రెండు సార్లు చదువుతా, అంత బాగుంటాయి మెసేజెస్, ఎంత బాగా పంపిస్తారో.
హ్మ్.
ఏంటి వాళ్ళ లైఫ్లో అయిన చక్కటి మిరాకిల్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఈ పూజ చేసిన తర్వాత అమ్మ మా జీవితంలో ఇలాగా. సో ఇక్కడ ఏంటంటే మనకు ఒక డైరెక్షన్ అంతే. ఇక్కడ నేను చెప్పాను, ఎవరో చెప్పారు అంతా కాదు. మనం ఏది ఇప్పుడు నాకు తోచింది నేను షేర్ చేస్తున్నా. కాకపోతే మనం చేసే నమ్మకంతో చేస్తాం చూడు, ఆ నమ్మకంతో చేయడం వల్ల మీ లైఫ్లో ఏదైనా మార్పులు ఏమైనా అవుతున్నాయంటే జస్ట్ ఆ నమ్మకము, మీకు భగవంతుడి మీద ఉన్న భక్తి, భగవంతుడికి మీ మీద ఉన్న శ్రద్ధ, అంతే. ఇవి అన్నమాట. ఇవన్నీ మనకి వర్క్ అవుతాయి అక్కడ. సో ఇప్పుడు గురు పౌర్ణమి వస్తుంది కాబట్టి గురు పౌర్ణమికి ఏం చేద్దాం అంటే మనం అందరం నా కోసం, మీకోసము, భవానీ కోసము, అందరి కోసము బాబా ప్రిడిక్షన్ జనరల్గా చూద్దాము.
<laughs> అందరి కోసం. ఓకే.
ఓకే, ఏంటి మనకి బాబా నుంచి ఒక్క మెసేజ్, మనకి ఎటువంటి గైడెన్స్ వస్తుంది అన్నది.
ఓకే. హ్మ్.
సో ఈ ఈ ఈ బాక్స్లో ఒక నైన్ గైడెన్సెస్ ఉన్నాయి, అంటే బాబా నుంచి మనకు మెసేజెస్ ఉన్నాయన్నమాట ఈ బాక్స్లో. ఈ బాక్స్
యాక్చువల్లీ నేను ఇందాక నుంచి ఆ బాక్స్ గురించి అడగాలి అనుకుంటున్నాను.
చెప్పు,
<laughs> అసలు ఆ బాక్స్ లోపల ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి.
ఈ బాక్స్ లోపల ఏముందా చూపించిన?
ఆ!
ఓకే, దీనిపైన ఓం సాయిరామ్ అని రాస్తుంది కదా.
చూపించండి. ఓకే.
సో ఇది బాబా.
<chuckles> ఓకే.
ఓకే, ఇందులో ఇవన్నీ మనకున్న మెసేజెస్ ఇవి.
ప్రిడిక్షన్ మొత్తం. హ్మ్.
ఇక్కడ ఈయన షిరిడి బాబా,
ఆ!
ఇక్కడ ఆయన పాదాలు, బాబా పాదాలు, ఇది శ్రద్ధ సబూరి ఆయన మెసేజ్ అనమాట.
పాదాలు. ఓహ్!
ఇలా ఈ బాక్స్ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇది క్యారీ చేసుకుని వెళ్తాను నేను. అయితే ఇందులో ఇప్పుడు మనకు కావాల్సినవి మనందరి కోసం గురు పౌర్ణమికి మనకి చిన్న ప్రెడిక్షన్స్ కదా, నేను ఇందులో పెట్టాను అనమాట బాబా పాదాల దగ్గర.
ఆ! ఓకే. ఆ!
ఇక్కడ నుంచి మనకి ఏ మెసేజ్ వస్తే దాని మీద మనం వర్క్ చేద్దాం.
ఓకే.
అయితే ఈ బాక్స్ గురించి కూడా చెప్తా.
ఓకే.
నేను లాస్ట్ టైం షిరిడి వెళ్ళినప్పుడు, ఎప్పుడు షిరిడి వెళ్ళినప్పుడల్లా, ఇప్పుడు మా ఇంట్లో ఎక్కడ చూసినా నీకు షిరిడి విగ్రహాలు చాలా కనపడతా ఉంటాయి కదా, బాబా ఎక్కడ చూసినా బాబా విగ్రహాలు.
<laughs> ఖచ్చితంగా. ఇంట్లో ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది.
ఇప్పుడు కూడా ఇక్కడ ఒక బాబా ఉన్నారు కదా, సో అట్లా ఎక్కడ చూసినా అయితే నేను షిరిడి వెళ్ళినప్పుడల్లా ఏదన్నా ఒకటి నాకు మనసుకు నచ్చింది ఒకటి తెచ్చుకుంటా అనమాట.
అవును. ఓకే.
అంటే ఏదో కొనాలని కొనను, చూస్తా, చూస్తే నాకు అనిపించాలి, ఏది కొన్నా దాన్ని చాలాసేపు అబ్జర్వ్ చేస్తా, ఇది తీసుకోవచ్చా తీసుకోనా వద్దా, నాకు ఆన్సర్ వస్తుంది, ఇది పట్టుకెళ్ళు అనేసి. సో ఇలా మా ఇంట్లో ఒక పడుకునే బాబా ఉంటారు అక్కడ, ఆ బాబా వెనకాల.
హ్మ్. ఓకే.
ఓకే, అది కూడా అక్కడి నుంచే. అది కొన్నప్పుడు ఒక పెద్ద అంటే అక్కడికి వెళ్ళి అక్కడ బార్గెన్ కూడా చేయాలి, మళ్ళీ బేరం కూడా ఆడాలి, ఎంత అడిగితే అంత ఇచ్చేయను కదా.
<laughs> అంతే గదా!
అక్కడ మళ్ళీ వేరే దగ్గర నుంచి వచ్చామంటే చాలా కాస్ట్ చెప్తారు, ఇంకా ఆంధ్ర స్పెషల్లీ ఇంట్లో అంటే బోల్డ్ అంత రేట్ చెప్తారు. సో నాకు అంతగా బేరం తగ్గట్లేదు బాబా విగ్రహం కోసం, కొనుక్కోవాలని ఉంది, అబ్బా అతనేమో ఇవ్వట్లేదు నేను అడిగిన కాస్ట్కి, ఇంకా సరే నేను కొనుక్కోనని వచ్చేస్తున్నా, ఏమన్నా మనసు ఒప్పట్లేదు, కావాలి.
హా!
అయితే ఈ లోపల అతనికి ఫోన్ నెంబర్ ఇచ్చొచ్చా, నీకు ఒకవేళ నాకు ఈ ప్రైస్కి ఇవ్వాలంటే నాకు ఫోన్ చెయ్యి, నేను వచ్చి తీసుకుంటాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వచ్చేస్తున్నా.
ఓకే. ఆ!
అని నాకు ఫోన్ నెంబర్ వద్దండి, మీరు నేను ఇవ్వనంటే ఇవ్వను, నై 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 అవుతా మేడం అది ఇది అని అంటే సరేలే అని ఇంకా సరే నాకు ఇంకా ఈసారి అదృష్టం లేదు కానీ నాకు అదొకటే నచ్చింది.
ఆ! ఆ!
అయితే ఏమైంది, ఆల్మోస్ట్ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఫోన్ వచ్చింది, మీరు వచ్చి తీసేసుకోండి అనేసి. ఏం చేస్తాం, మాకు ట్రైన్ టైం అయిపోతుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళాలా రావాలా, సరే ఏదైతే అదే అయింది అనేసి గబగబా వెనక్కి వెళ్ళి ఆ విగ్రహం తెచ్చేసుకున్నాను ఇంక నేను.
హ్మ్.
ఓకే, సో పడుకునే బాబా విగ్రహం.
ఓకే.
సో ఆ బాబా విగ్రహంకి కూడా ఎన్నిసార్లు అంటే మనం చాలాసార్లు దాని మీద సన్ రైజ్ డైరెక్ట్ ఎక్కడి నుంచి పడతాయో అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అట్లా అవుతూ ఉంటుంది అనమాట మాకు. సో అవి ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. డైరెక్ట్ సన్ రైజ్ ఈ రూమ్లో ఎక్కడ మాకు వెంటిలేషన్ లేదు, ఎక్కడి నుంచో ఒక చిన్న హోల్లో నుంచి డైరెక్ట్గా ఆ విగ్రహం మీద ఇట్లా సన్ పడతా ఉంటుంది.
హ్మ్. ఆ!
ఏంటో మరి నాకు అట్లా అట్లా ఒక్కొక్కసారి ఆ రోజు అనుకుంటుంది బాబా అనుగ్రహం ఏదో ఉంది నా మీద <laughs> అందుకే అట్లా ఉంది.
అవ
సో ఈ పర్టికులర్ది కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు కొన్ని వందలు ఉన్నాయి అక్కడ, కొత్త కొత్త లేటెస్ట్ లాంచెస్ ఉంటాయి కదా ఎక్కడికి వెళ్ళినా.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బా ఈ అంటే ఇది డబ్బా ఈ ఈ బాబా పాదాలు ఇవి నాకు చూడగానే నచ్చినాయి అన్నీ. అయితే నేను చూస్తున్నా కానీ నాకు ఓకే ఏముంది ఇందులో అనిపించింది నాకు. ఈ మామూలుగా బాబా పాదాలు బాబాని పెట్టారు ఇట్లా ఉన్నది, సరే తీసుకుంటున్నాం, తీసుకుంటూ తీసుకుంటూ షిరిడి వెళ్ళాం కాబట్టి ఇక్కడ నేను ఎవరికైనా ఇవ్వడానికి కూడా తీసుకుంటాను కదా, నా కోసం ఏది తీసుకోవాలి అని నాకు ఆలోచన వస్తే అన్నీ ఇలాగే ఉన్నాయి. ఈ బాక్స్లో నుంచి ఇది ఓపెన్ చేయగానే నేను ఆ రోజు పొద్దున్న షిరిడీలో బాబా దర్శనం చేసుకున్నాక అక్కడ ఈ సమాధి దండం పెట్టుకోవడానికి వెళ్తే అక్కడి నుంచి ఏదైతే వాసన స్మెల్ వచ్చిందో ఈ బాక్స్ ఓపెన్ చేయగానే అదే స్మెల్ నాకు అక్కడ.
ఆ!
అది అంటే నాకు అది నా ఇమాజి ఇమాజినేషన్ కాదు డెఫినెట్గా. ఇది ఇది ఓపెన్ చేశాక నాకు ఆ బాబా అక్కడ పూజ దగ్గరికి వెళ్ళినప్పుడు, బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు, సమాధి ఇలా ముట్టుకున్నప్పుడు వచ్చిన స్మెల్లే ఇదే స్మెల్. అబ్బా నాకు అనిపించింది, అయితే ఈ బాక్స్ నా కోసమే అని మిగతా అన్ని ప్యాక్ చేయించా.
<chuckles> హ్మ్.
ఇది మాత్రం నా కోసం సెపరేట్గా ప్యాక్ చేయించుకున్నా. అయితే ఈ స్మెల్ ఇప్పుడు నువ్వు కూడా చూడొచ్చు
హ్మ్. సమ్ డిఫరెంట్.
కదా,
చాలా బావుంది. <chuckles> మ్యామ్ చాలా బావుంది.
అలా ఎప్పుడు ఓపెన్ చేసినా అలాగే ఉంటుంది నాకు. అది ఏమో నాకు తెలీదు కాబట్టి ఇది ఒకటే బాక్సు, మిగతావన్నీ ఉన్నాయి
అది ఈ ఒక్క బాక్స్‌లోనే మీకొచ్చిందా? ఇంకా రిమైనింగ్ బాక్సెస్‌లో ఎక్కడ మీకు ఆ స్మెల్ అనేది రాలేదు.
రాలేదు. కాబట్టి నాకు అంత ప్రత్యేకత. సో ఏదో ఒక రకంగా నాకు అనిపిస్తుంది అనమాట, ఎవరి నమ్మకం వాళ్ళది కదా.
హ్మ్.
ఇక్కడ నా నమ్మకాన్ని మీ అందరూ నమ్మాలి అని కాదు, నా అది నా బిలీఫ్ సిస్టమ్ అంతే
అవును. అంతే. సో, మీ నమ్మకం మీరు చెప్పారు అంతే. అది అవతల వాళ్ళు నమ్మాలి లేదు అనేది సో, వాళ్ళ ఓకే.
అంతే. ఓకే, సో అదే అనమాట. కాబట్టి అది నా షిరిడి టూర్స్కి వెళ్ళినప్పుడు నేను చేసే పనులు. అయితే ఇందులో మనకి ఒక నైన్ గైడెన్స్లు ఉన్నాయి, తొమ్మిది పేపర్స్ ఉన్నాయి ఇందులో.
హ్మ్. ఓకే.
ఓకే, ఈ తొమ్మిది పేపర్స్ నేను బాబా పారాయణం చేసేటప్పుడు నేను రాసి పెట్టుకున్నా.
హ్మ్.
నాకు ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే నా నా కోసం నాకు ఆన్సర్స్. ఓకే, ఇప్పుడు గురు పౌర్ణమి సందర్భంగా మీ మనసులో ఏదైనా ఒక నంబర్ అనుకోండి, కోరికలు ఏం అక్కర్లేదు మనకి అక్కడ.
హ్మ్.
ఓకే, ఇది కోరుకోండి, లేకపోతే ఏదో ఒక కోరిక తీర్చి ఏం కాదు, ఒక జస్ట్ ఒక నెంబర్ అనుకోండి. ఆ నెంబర్ అనుకొని ఆ నెంబర్కి అగెయిన్స్ట్గా మనకి బాబా నుంచి ఎటువంటి మెసేజెస్ వస్తున్నాయి, మంచి గైడెన్స్, ఏదైనా ఒక గైడెన్స్.
మెసేజ్ వస్తుంది. Okay.
Okay, చూద్దాం మనం.
Okay.
Okay, so one to nine.
Okay. Okay.
Okay, నేను కూడా ఒక నంబర్ అనుకున్నాను.
Okay. Okay.
నా నంబర్ ఎయిట్ ఈసారి,
ఓకే. నా నంబర్ ఫైవ్ ఈసారి.
Five. Okay, డెఫినెట్గా.
Yes. Okay.
ఓకే, చలో ఇప్పుడు నెంబర్ వన్ ఎవరైతే అనుకున్నారో, ఓకే, కొంచెం టైం తీసుకుందాం. Okay, ఆలోచించుకోవడానికి అందరికీ టైం కావాలి కాబట్టి కొంచెం టైం తీసుకుందాం.
Okay. <laughs> So, డెఫినెట్లీ. Okay.
ఇక్కడ ఈ నైన్ పేపర్స్ ఉన్నాయి నా దగ్గర ఇందులో. Okay, first number one number ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో, గురు పౌర్ణమి సందర్భంగా బాబా మెసేజ్ ఇది. ఇక్కడ బాబా మనకి వచ్చిన గైడెన్స్ ఏంటి అంటే, మీకున్న ఆందోళనలు ఏవైతే ఉన్నాయో, యాంగ్జైటీ ఉంటుంది కదా, విపరీతమైన యాంగ్జైటీ ఉంటుంది మీకు అనమాట. ఇవన్నీ ఒకసారి పక్కన పెట్టి మీరు ఏవైతే చెయ్యాలో అది నమ్మకంతో చెయ్యండి. ఓకే, అండ్ మీకున్న బాధల్ని, మీకున్న ఏవైతే అవన్నీ ఉన్నాయో బాబా పాదాల దగ్గర వదిలేయండి. కాకపోతే మీరు ఏవైతే మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు కేర్ఫుల్గా ఆచితూచి చేసుకుంటూ వెళ్ళి మీకున్న ఆందోళన, యాంగ్జైటీ, ఇప్పుడు మీ కరెంట్ ఫేజ్ అట్లా ఉందన్నమాట, చాలా చాలా ఆందోళన అట్లా ఉంది, అవన్నీ పక్కన పెట్టేస్తే బాబా ఎప్పుడు మనతోటే ఉంటారు. మీ నమ్మకాన్ని బాబా దగ్గర ఉంచి మీరు ముందుకెళ్ళండి అని మనకి ఒక చక్కటి మెసేజ్ బాబా నుంచి.
మెసేజ్.
Okay okay so number two ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి వచ్చిన గైడెన్స్ ఏంటంటే, మిమ్మల్ని మీరు వేరే వాళ్ళతోటి కంపేర్ చేసుకోవద్దు, వేరే వాళ్ళతోటి పోల్చుకోవద్దు. వాళ్ళు అట్లా ఉన్నారు, వాళ్ళు బాగున్నారు, నేను నేను వాళ్ళలా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే మీ స్పెషాలిటీ మీ దగ్గరే ఉంది కాబట్టి మీ స్పెషాలిటీ మీద మీరు వర్క్ చేయండి. అండ్ కొంచెము గ్రౌండెడ్గా ఉండడం అంటే ఏంటంటే కొంచెం తగ్గి ఉండాలి ఎక్కడైనా కానీ. నేనే గొప్ప, నేనే గ్రేట్ అట్లాంటి ఫీలింగ్స్ మనకు చాలామంది చాలామందికి ఉంటాయి కదా. అంటే వాళ్ళ ఎవరైనా వచ్చినా, వాళ్ళ రిలేటివ్స్ వచ్చినా, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినా కొంచెం అహంకారంగా బిహేవ్ చేయడం అట్లాంటివి. మీకు ఎంత ఉన్నా కొంచెం తగ్గి ఉంటే, అణిగి మణిగి ఉంటేనే మీకు అందరి ఆదరణ వస్తుంది, దాంతోపాటు బాబా ఆశీర్వాదం కూడా వస్తుంది. అలాగే నేను వాళ్ళలాగా ఉండాలి, నేను వీళ్ళలా ఉండాలి, వాళ్ళలా నేను సంపాదించాలి, వీళ్ళలాగా నేను ఎప్పుడు అనుకోకండి. అట్లా అట్లా ఎంత అయితే అనుకుంటూ ఉంటారో అదంతా మనకి మైనస్ అవుతుంది, మీ లక్ అంతా మైనస్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి కాస్త మీ బిహేవియర్లో కొంచెం చిన్న చిన్న మార్పులు అవి తెచ్చుకుని ఉంటే సరిపోతుంది. ఇది number two. Okay, so number three ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి వచ్చిన గైడెన్స్ ఏంటంటే, మీ జీవితంలో ఇప్పుడు అవుతున్న డిలేస్ ఏవైతే ఉన్నాయో, పనులు అవ్వట్లేదు, ప్రతి దానికి ఆటంకాలు వస్తున్నాయి అంటే మీకు ఒక ఆలోచన వస్తుంది, ఆహా ఈ పనులు అవ్వట్లేదంటే ఈ పని ఇంకా ఎప్పటికీ అవ్వదు, ఓకే ఇంకా నాకు ఇది రిజెక్షనే బాబా నుంచి కానీ, మీరు బా ఇది బాబా గైడెన్స్ కంటే కూడా మీరు ఎక్కడి నుంచి ఏ భగవంతుడి నుంచి అయితే మీరు ఏ భగవంతుడిని అయితే ఆరాధిస్తారో ఆ భగవంతుడి నుంచి గైడెన్స్ అనుకోండి, మీ గురువు నుంచి guidance, whatever it is.
Okay.
అయితే ఈ డిలే అవుతున్నాయి కాబట్టి ఇంకా జీవితంలో నాకు అవ్వదు ఇది, ఇంకా ఈ పని ఇక్కడికి స్టాప్ అనుకోకండి. ఓకే, పేషెన్స్ ఇక్కడ మీకు కావాల్సింది ఏంటంటే ఓపిక అవసరం అనమాట.
హ్మ్.
చాలాసార్లు మనము లాస్ట్ దాకా అన్ని ఎఫర్ట్స్ చేసేస్తాం, పూజలు చేస్తాం, హోమాలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, అన్నీ చేసేస్తాం. Ninety nine point nine percent అయిపోతుంది మీ పని. ఆ లాస్ట్ వన్ పర్సెంట్ దగ్గర ఇంకా నేను ఏం చేయను అని మీ నమ్మకం వదిలేసుకుంటారు. ఆ నమ్మకం వదిలేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పని కూడా అవ్వదు. ఇందాక ఒక స్టోరీ చెప్పాను భగవంతుడి గురించి, అట్లా అయిపోతుంది అనమాట.
హ్మ్.
డెఫినెట్లీ మీ మీ జీవితంలో ఏదైనా అంటే మీ వంతు ప్రయత్నం మీరు చేసి అన్ని రకాలుగా మీ మనసు మంచిది, అన్నీ బాగున్నాయి, మీరు ఎటువంటి తప్పులు చేయరు, మీ ఎఫర్ట్ మీరు వేస్తున్నారు, అయినా మీ పనులు అవ్వట్లేదు అంటే ఐదర్ అది మీకోసం కాదు ఆ పని, లేదా ఇంకా కాస్త టైం పడుతుంది అంతే. ఈ రెండు అనుకుంటే సరిపోతుంది నెంబర్ త్రీ వాళ్ళకి. ఓకే, నువ్వు ఫైవ్ కోసం వెయిట్ చేస్తున్నావు కదా.
<chuckles> ఫైవ్ కోసం వెయిట్ చేస్తా. యాక్చువల్లీ బాబా ఇచ్చే మెసేజ్ ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తాను. సో, అందులో ప్రాబ్లమ్ ఏం లేదు. <laughs> వచ్చేసింది ఫైవ్.
ఓకే,
<laughs>
నెంబర్ ఫోర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో, నాలుగో నంబర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో గురు పౌర్ణమి సందర్భంగా మనకు వచ్చిన మెసేజ్ ఏంటంటే, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎవరిని మనసు కష్టపెట్టొద్దు. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, అందరినీ జడ్జి చేస్తాం. వాళ్ళు మనతో మాట్లాడకపోయినా చూసావా నన్ను ఎట్లా చూస్తుందో, చూసావా నన్ను ఎలా, సో ఇట్లా జడ్జ్ చేసేస్తూ ఉంటాం అనమాట అందరినీ.
అవును.
వాళ్ళ మనసులో అవతల మనిషిని మనం చదివేసినట్టే చెప్తూ ఉంటాం అనమాట, వాళ్ళని స్కాన్ చేసినట్టు మాట్లాడేస్తూ ఉంటారు చాలామంది.
ఓకే.
సో మీకు వచ్చిన గైడెన్స్ ఏంటంటే, మీరు ఎంత అవతల వాళ్ళని మనసు నొప్పించకుండా మాట్లాడడము ఒకటి, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అని వాళ్ళ గురించి బయట అందరికీ చెప్పకుండా ఉంటే సరిపోతుంది. ఎంత సైలెంట్గా ఉంటే, సైలెన్స్ ఇప్పుడు మీరు కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి. అండ్ మీ మనసులో ఉన్న ఇష్టం, అవతల వాళ్ళ మీద ఇష్టాన్ని కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి. మీకు ఏదైనా ఇష్టం ఉంటే ఇష్టం ఎక్స్ప్రెస్ చేయండి వాళ్ళకి. ఓకే, ఇది number four. Okay okay number five ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి మనకు వచ్చిన గైడెన్స్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఏదైతే ఫేస్ గో త్రూ అవుతున్నారో అది నాకు పనిష్మెంట్ అని అనిపిస్తూ ఉంటుంది అందరికీ. ఇది నాకు పెయిన్ ఏదైతే ఉంటుందో, చాలామందికి ఒక ఏదో ఒక రకమైన బాధ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ బాధను ఏమనుకుంటా అంటే భగవంతుడు నన్ను పనిష్ చేస్తున్నాడు, శిక్షిస్తున్నాడు భగవంతుడు అనుకుంటాం. ఇది శిక్ష కాదు, ప్యూరిఫికేషన్. అంటే మీకున్న కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ ఆయన మెల్లిమెల్లిగా తీసేస్తున్నారు అనమాట. ఓకే, ఆ బర్డన్ ఏదైతే ఉందో, ఏదో మనసుకి బాగా బాధ కలిగేవి ఏవైనా కొన్ని సన్నివేశాలు మీ జీవితంలో ఉంటే అవన్నిటి నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రాసెస్సే మీరు ఈ అంటే మీరు ఏదైతే గో త్రూ అవుతున్నారో పెయిన్, ఇది నెంబర్ ఫైవ్ వాళ్ళకి. కాబట్టి మీరు అది పనిష్మెంట్ అనుకోకండి, జస్ట్ మీ కర్మలన్నింటినీ ఆయన తీసేస్తున్నారు అని అనుకుంటే సరిపోతుంది మనకి నెంబర్ ఫైవ్. నెంబర్ సిక్స్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గురు పౌర్ణమి సందర్భంగా ఒక గైడెన్స్ ఏంటంటే, ఫస్ట్ మీ మనసుని, మీ బాడీని అన్నిటినీ క్లీన్గా ఉంచుకోండి. మైండ్, బాడీ అండ్ సోల్ అంటాం కదా, అన్నిటినీ క్లీన్గా ఉంచుకోండి.
హ్మ్.
ఎందుకు అంటే బేసిక్గా ఏంటంటే ఎమో మామూలుగా చెప్పాలంటే ఎమోషనల్గా మనం ఫుడ్ టాక్సిటీ ఎట్లా అంటామో, పడని ఆహారం తింటే మనకి ఎలాగైతే ప్రాబ్లమ్స్ వస్తాయో, మీకు పడని ఆలోచనలు ఏమైనా మీ మైండ్లో ఉంటే వాటిని బయటకు పంపించేస్తేనే మీరు పీస్ఫుల్గా ఉండగలుగుతారనమాట.
హ్మ్. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్
ఓకే, కాబట్టి మీ ఎమోషన్స్ కానివ్వండి, అన్ని బాధలు మనకే ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఎమోషనల్గా కానివ్వండి, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మీ మనసులో ఉన్న చెడు ఆలోచనలు కానీ, బాధ కలిగించే ఆలోచనలు ఏదైనా ఉన్నా వాటి నుంచి బయటపడండి. ఒకటి మీకు ఇంకొక గైడెన్స్ ఏంటంటే, ఆహారం విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. మీ మైండ్ బాడీని ఎట్లా చూసుకుంటారో మీ ఆహార విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నెంబర్ సిక్స్ వాళ్ళకి ఒక గైడెన్స్.
సెవెన్ నెంబర్ సెవెన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గురు పౌర్ణమి సందర్భంగా గైడెన్స్ ఏంటంటే, మీరు చేసే దాన ధర్మాలు అందరికీ చెప్పుకోక్కర్లేదు. ఓకే, అండ్ మీరు ఏదైనా అవతల వాళ్ళకి సహాయం చేస్తే అవతల నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. సేవ, మీరు చేసే సేవ సైలెంట్గా చేసేయండి. చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది కదా, ఈ మధ్య చూస్తున్నాం మనము, ఏదైనా చేస్తే అనాథ శరణాలయంకి వెళ్ళి అక్కడ భోజనాలు పెట్టి సెల్ఫీలు పెడతారు, ఫొటోస్ పెడతారు, అండ్ వాళ్ళు చేసే ప్రతి ఒక్క యాక్టివిటీని ఫుల్ షోషా చేసేస్తూ ఉంటారు.
అవును.
అయితే అట్లాంటి వాటికి దేనికి పుణ్యం రాదు ఫ్రాంక్లీ స్పీకింగ్. మీ తరఫున ఎవరో వచ్చి చెప్పడం వేరే, మీ అంతటి మీరే దాన్ని సెల్ఫీల రూపంలో, లేకపోతే నేను ఈ రోజు ఇలాంటి పని చేశాను అట్లాంటి పని చేశాను, చాలామంది చూస్తూ ఉంటాం ఈ మధ్య.
అవును.
చారిటీ పేరుతోటి ఏంటంటే వాళ్ళ ఇమేజ్ బిల్డప్ కోసం చూస్తూ ఉంటారు. అట్లా కాకుండా మీరు చేసే ఏ దాన ధర్మాలైనా సైలెంట్గా చేసేసి వచ్చేయండి. ఎవరికి అంటే ఎవరికి తెలవకూడదు అంటారు కదా, గుప్తదానం అంటాం.
హ్మ్.
దానాలు ఎవరికి చెప్పకుండా ఉంటే చాలు. మీ చెయ్య అంటే ఇప్పుడు ఎవరైతే ఈ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి చాలా దాన ధర్మాలు చేసే గుణం ఉంది ఉంది కాబట్టి ఆ గుణం ఏదైతే ఉందో దాన్ని అట్లానే కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు అవతల మనిషి. మీరు ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అవతల వాళ్ళు కూడా నాకు ఏదో చేయాలి, నేను ఇది చేశాను కాబట్టి నేను వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చాను కాబట్టి వాళ్ళు నాకు పది రూపాయలు ఇవ్వాలి, అట్లా నథింగ్, don't expect anything. ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటేనే మీరు చేసిన దాన ధర్మాలకి ఫలితం దక్కుతుంది. ఓకే, సో నెంబర్ సెవెన్ వాళ్ళకి. ఓకే, నెంబర్ ఎయిట్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో, నేను కూడా సెలెక్ట్ చేసుకున్నాను ఎయిట్, వాళ్ళకి ఏంటి అంటే గైడెన్స్, మీ జీవితంలో నుంచి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు మీతో దెబ్బలాడో లేకపోతే రిలేషన్షిప్ స్పాయిల్ చేసేసుకుంటూ ఉంటారు. అప్పుడు దాకా బాగుంటారు, సడన్గా వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు, ఏదో ఉంటుంది, అది పిల్లలు కూడా అవ్వచ్చు.
హ్మ్.
ఓకే, సో అట్లాంటివి వచ్చినప్పుడు ఏంటంటే అట్లా వెళ్ళిపోయినప్పుడు మీరు బాధపడక్కర్లేదు. ఓకే, అట్లాంటివి మన మన జీవితంలో అవ్వాలని ఉంది కాబట్టి అట్లాంటి అంటే మనం ఆ పెయిన్ గో త్రూ అవ్వాలన్నమాట. మనకు కావాల్సిన వాళ్ళు మనకు దూరం అయిపోతూ ఉంటారు. అట్లా అయిపోతున్నప్పుడు సైలెంట్గా దాన్ని యాక్సెప్ట్ చేయడం వరకే మనం చేయొచ్చు. ఓకే, ఎందుకంటే ప్రతి మనిషి మన జీవితంలో ఒక రోల్ ప్లే చేయడానికి వస్తారు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, కొంచెం కొంతకాలమే ఉంటారు, five six years seven years eight years బాగా క్లోజ్గా ఉంటారు. అంటే వాళ్ళతోటే ఉంటాం, వాళ్ళతోటే తింటాము, వాళ్ళతో ట్రిప్పులు వెళ్తాము, వాళ్ళతో అన్నీ షేర్ చేసేసుకుంటూ ఉంటాము. ఇట్లా చాలామంది జీవితంలో అవుతూ ఉంటుంది కదా. దాని తర్వాత సడన్గా మనకి వాళ్ళకి ఒక గ్యాప్ పెరిగిపోతూ ఉంటుంది. ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళు సడన్గా దూరం అయిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ టైం కోసమే వచ్చారు మన దగ్గరికి.
ఓకే.
ఆ ఆ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో ఏదో వాళ్ళ నుంచి మనకి ఏదో జరగాల్సింది ఉందో, లేకపోతే మన నుంచి వాళ్ళకి ఏదో జరగాల్సింది ఉందో, కాబట్టి ఆ పర్టికులర్ టైంలో కొంతమంది ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతారు. సో అట్లా వెళ్ళిపోయినప్పుడు యాక్సెప్ట్ చేసేయడం, ఓకే సరే వీళ్ళ రోల్ నా జీవితంలో ఇంతవరకే ఉంది కాబట్టి అది యాక్సెప్ట్ చేసి మనం హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోవడం నెంబర్ ఎయిట్ వాళ్ళకి గైడెన్స్. ఓకే, So last number number nine. Number nine Baba number కూడా అంటారనమాట.
ఓకే.
ఓకే, చాలా మంది బాబా నెంబర్ నైన్ అంటాము. అందుకనే మనము ఆయన Shirdi movie, Shirdi Saibaba movie release అయినప్పుడు కూడా హండ్రెడ్ అండ్ ఎయిట్ థియేటర్స్లో ఏదో రిలీజ్ చేశారు.
ఓకే. హ్మ్.
సో అన్నీ ఆయన లక్కీ నెంబర్ నైన్ అట్లా అంటూ ఉంటారు. సో నెంబర్ నైన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే అప్ అండ్ డౌన్ అవుతుందో, ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో, చాలామందికి చాలా పెద్ద ప్రాబ్లం వచ్చి ఉంటుంది. ఇప్పుడు నెంబర్ నైన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి మాత్రం ఇదేంటంటే ఈ పీరియడ్ ఏదైతే ఉందో అది మీరు ఫేస్ చేయాలి. కాసేపు కొన్ని రోజులు ఉంటుంది. అలాగే ఈ ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితి ఏదైతే ఉందో ఇంకా కొన్ని రోజులు ఉంటుంది అనమాట. కాకపోతే ఈ పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది అంటే, ఇది మీరు కొన్ని అంటే మనకు ఊహకి అతీతంగా ఉంటాయి అన్నమాట. మనకి ఎందుకు ఇట్లా లైఫ్లో ఎందుకు పెద్ద పెద్దవి అయిపోతూ ఉంటాయి. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం అనుకుంటాం, ఎందుకు నాకు ఈ హెల్త్ ఇష్యూ వచ్చింది, ఇంత పెద్ద లాస్ ఎందుకు వచ్చింది, లేకపోతే ఏదో ఫైనాన్షియల్ లాస్ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అవి వచ్చినప్పుడు ఏంటంటే మనము, నేను చాలా బిలీవ్ చేస్తాను, మన పాప కర్మలు ఏవైతే ఉంటాయి ఈ లైఫ్లోనో ముందు లైఫ్లోనో ఏదో లైఫ్లో ఏదో చేసేసి ఉంటాం, అవన్నిటినీ క్లీన్ చేయడానికి మనకి కొన్ని కొన్ని బాధలు పెడతారు. అప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట, అబ్బా భగవంతుడా అంటాం చూడు, నోరు తెరిచి, అబ్బా భగవంతుడా నాకు ఎందుకు ఇంత కష్టం, నన్ను ఇందులోంచి బయటపడే, ఆ మనస్ఫూర్తిగా ఒక మాట అనే వరకు మనకు ఆ కష్టం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే ఈ ఫేజ్ ఏదైతే గో త్రూ అవుతున్నారో అది టెంపరీ మాత్రమే. భగవంతుడి మీద నమ్మకం ఉంచి మీరు చేయాల్సిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా చేసుకుంటూ, మీరు చేయాల్సిన దాన ధర్మాలు, మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా నిర్వర్తించుకుంటూ వెళ్తే పెయిన్ని కూడా ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లో జరిగే చిన్న చిన్న ఇన్సిడెంట్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక పెద్దది మన దగ్గర రావడానికి చిన్న చిన్నవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి మన లైఫ్లో.
హ్మ్.
ఓకే, సో ఒకసారి ఇలాగే ఈ రీడింగ్స్ కోసం ఒక పొలిటీషియన్ నా దగ్గరికి వచ్చారు.
ఓకే.
వస్తే జనరల్గా మాట, ఆయన ఏంటంటే ఒక చిన్న పొజిషన్ ఏదో హోల్డ్ చేసి పెట్టుకున్నారనమాట, ఆయనకేదో లోకల్గా.
ఓకే.
ఆయన అన్నారు, నేను ఇందులో నుంచి నాకు నెక్స్ట్ నెక్స్ట్ పొజిషన్ ఎప్పుడు వస్తుంది అంటే, నేను జనరల్గా కార్డ్స్ చేస్తూ అన్నాను, అంటే నాకు వచ్చిన గైడెన్సే, నాకు అదేంటన్నది తెలీదు అసలు.
హ్మ్.
జనరల్గా ఏమన్నానంటే, మీరు చిన్నది వదిలేస్తేనే మీకు పెద్దది వస్తుంది అంటే, అంటే ఏంటమ్మా అంటే మీరు ఏదైతే ఒక చిన్న పొజిషన్ ఇట్లా పట్టుకొని కూర్చున్నారు, ఇది కూడా నాకే కావాలి, అది కూడా నాకే కావాలి, సో ఇది మీరు వదిలేయాలి. కొన్ని మనం వదిలేస్తేనే మనకి కొన్ని వస్తాయి.
కొన్ని వస్తాయి.
కాబట్టి ఆయన అప్పుడు ఆయనకు అర్థమైంది అనమాట. సో అప్పుడు ఆయన అప్పుడు మైండ్ క్లియర్ అవుతుంది మనకు అనమాట. ఇది కూడా నాకే కావాలి, అది కూడా నాకే కావాలంటే రెండు అవ్వవు. కాబట్టి కొన్ని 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 జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని వదిలేయాల్సి వస్తుంది, కొన్ని వదిలేట్ గో అంటాం. అవి వెళ్ళిపోతేనే మనకి మంచి కావాల్సింది మంచి అవుతుంది. సో నెంబర్ నైన్ వాళ్ళకి ఈ గైడెన్స్. ఓకే,
ఓకే మ్యామ్. ఆహ్, గురు పౌర్ణమికి బాబా ప్రిడిక్షన్ ఏ విధంగా ఉందో మాకు తెలియచేశారు. నమస్కారం అండి.
నమస్తే మా.